ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. నిన్నటి వరకు నరసింహ శతకంలో శేషప్ప కవి అద్భుతంగా అందించినటువంటి సాహిత్యాన్ని మనం విన్నాము, వింటూ ఉన్నాము. ప్రేక్షకులు, navata bhakti టీవీ ప్రేక్షకులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమిటంటే, శేషప్ప కవి రచించినటువంటి ఈ 100 పద్యాలలో అద్భుతమైనటువంటి మెసేజ్ ఉంది. ఏ తరానికి, తరతరాలకు ఇది ప్రాక్టీస్లో, అనుభవంలో తెలుస్తుంది. కాబట్టి మిస్ కాకుండా ఈ పద్యమాలను శ్రవణానందం చేసి మన జీవితాలను చక్కబరుచుకుంటారని ఒక నా యొక్క ప్రాధేయత. ఈరోజు నరసింహ శతకంలో శేషప్ప కవి గారు అందించినటువంటి 14వ పద్యానికి స్వాగతిద్దాం. మాన్యంబులీయ సమర్థుడొక్కడు లేడు, మాన్యముల్ జరుప సమర్థులంతా, ఎండిన ఊళ్ళ గోడరిగింపడవ్వడు, పండిన ఊళ్ళకు ప్రభువులంతా. ఇతడు పేదయటంచు నెరిగింపడెవ్వడు, కలవారి సిరులన్న కలరు చాలా. అంతే, తనయాలి చేష్టల తప్పన్నడెవ్వడు, పరకాంతరంకన్న పెద్దలంతా. స్వామి, ఇట్టి దుష్టులకధికారమిచ్చిన ఎట్టి ప్రభువు తప్పులంచును మరి పలుకవలెను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. చూశారా ఓ నరసింహమూర్తి, భూములు ఇవ్వగలవారు లేరు కానీ వాటిని పోగొట్టడానికి అందరూ సమర్థులే. ఇప్పుడు సమాజంలో జరుగుతున్నది అదే కదా. పంటలు లేక పాడైన ఊళ్ళ బాధ చెప్పేవాడు లేడు కానీ పండిన గ్రామాలకు అందరూ ప్రభువులమే, మేమే నేతలము, మేమే నాయకులము అని గొప్పలుగా చెప్పుకుంటూ ముందుకు వచ్చేవారే కానీ పేదవాడిని గురించి చెప్పలేడు. కానీ గొప్పవారి సంపదలను మాత్రం చాలామంది లెక్కబెట్టేందుకు ముందుకు వస్తూ ఉంటారు. తన భార్య పనుల్లోని తప్పులు ఎవ్వడూ ఎన్నడు.
తప్పులు దొరకవు, తప్పులు కనపడవు. సమాజంలో అదే కదా జరుగుతుంది. పరకాంతల రంకుతనం మాత్రం వెతకడానికి అంతా పెద్దలే. అసలు తప్పంతా ఇటువంటి దుష్టులకు అధికారం ఇచ్చినటువంటి ప్రభువులదే తప్పు అనుకోవలను అని సున్నితంగా మందలించాడు ఆ యొక్క శేషప్ప కవి. ఈ సాహిత్యాన్ని విని శ్రవణానందమే కాదు, మన బ్రతుకులను బాగు చేసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.